250 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకునే ఇండియన్ స్టార్ ఎవరో తెలుసా? షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్, అమీర్ ఖాన్. వీళ్ళెవరి పారితోషికం 150 కోట్లు దాటలేదు. మహేష్, పవన్ కూడా 150 కోట్ల లోపే తీసుకుంటున్నారు. రజనీకాంత్ తన వాటా లెక్కలతో 160 కోట్లు అందుకుంటున్నాడు. అలాంటిది ఇప్పుడు ఉన్నట్టుండి ఏకంగా 250 కోట్లు తీసుకుంటున్నాడు హీరో విజయ్. అంటే ప్రభాస్ ని కూడా ఈ హీరో మించాడా? అక్కడే ట్విస్ట్ ఉంది. రెబల్ స్టార్ ని తమిళ దళపతి దాటేసే సీన్ లేదని తేలింది. అదెలాగో మీరే చూసేయండి.
కోలీవుడ్ స్టార్ దళపతి విజయ్ తన 69వ మూవీకి 250 కోట్లు తీసుకుంటున్నట్ట. జాకీ చాన్ నుంచి రజనీకాంత్ వరకు ఎవరికీ అంత పారితోషికమే లేదు. బాలీవుడ్లో ఖాన్లందరూ కూడా 120 కోట్ల నుంచి 150 కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. అక్షయ్, హృతిక్ అయితే 125 కోట్ల పారితోషికంతో సరిపెట్టుకుంటున్నారు. టాలీవుడ్ హీరో మహేష్ బాబు 100 కోట్ల రెమ్యూనరేషన్కి ప్రాఫిట్స్లో షేర్ కలిపితే 150 కోట్లని లెక్కలు తేలుతున్నాయి. ఇక పవన్కి కూడా రెమ్యూనరేషన్ ప్రాఫిట్స్లో షేర్ కలిపి 150 కోట్ల వరకు దక్కుతున్నాయట. అలాంటిది ఓ తమిళ స్టార్ దళపతి విజయ్ ఒక్క మూవీకి 250 కోట్లు తీసుకోవడం నిజంగా రికార్డే. మరి పాన్ ఇండియా మార్కెట్ని షేక్ చేసే ప్రభాస్ పరిస్థితి ఏమిటి అంటే తన రేంజే వేరు. బాహుబలికి 100 కోట్లు, సాహోకి 150 కోట్లు, రాధేశ్యామ్ ఆదిపురుష్కి ఆల్మోస్ట్ 160 కోట్లు తీసుకున్నాడు. ఇక కల్కికి కూడా ఏరియా రైట్స్తో పాటు తన రెమ్యూనరేషన్ కలిపితే 200 కోట్లు తీసుకుంటున్నాడు. ఇక సలార్ 2, హను రాఘవపూడి మూవీ, అలానే స్పిరిట్కి ఏరియా రైట్స్తో కలిపి తన పారితోషికం కలిపితే 300 కోట్ల వరకు అందేలా ఉందట. సో ఎలా చూసినా ఇండియాలోనే 300 కోట్ల రెమ్యూనరేషన్స్తో హాలీవుడ్ స్టార్స్ రేంజ్కి వెళ్ళిపోయాడు ప్రభాస్. సో అలా చూస్తే తమిళ స్టార్ విజయ్ ఇంకా 50 కోట్ల వరకు వెనకబడ్డాడు. కాకపోతే రెబల్ స్టార్ రెమ్యూనరేషన్ మీద పెద్దగా ప్రచారాలు ఏం లేవు. తమిళ స్టార్ దళపతి విజయ్ పారితోషికం మీద అక్కడి మీడియా ఇస్తోన్న హైప్కి అందరి అటెన్షన్ అటువైపు మళ్లుతున్నట్టుంది.